మీనా తన తల్లి చెయ్యి పట్టుకుని వాష్రూమ్ దగ్గరికి తీసుకెళ్ళింది. ఆ తర్వాత, అమ్మ, నాతో లోపలికి రా, నాకు భయంగా ఉంది అని చెప్పింది. మీనా తల్లి, మీనా, నువ్వు పెద్దదానివి అయిపోయావు. నువ్వు సొంతంగా అన్ని పనులు చేసుకోవాలి. నువ్వు ధైర్యంగా ఉండాలి అని చెప్పింది. అప్పుడు మీనా, అమ్మా, నేను పగటిపూట అన్నీ చేయగలను. కానీ చీకటిని చూడగానే లోలోపల భయంగా ఉంటుంది. నా స్నేహితులు కూడా నన్ను ఆట పట్టిస్తున్నారు. నేను చాలా నిరాశపడుతున్నాను. చీకటిని చూడగానే నేను ఒక్క అడుగు కూడా వేయలేకపోతున్నాను. ఏమీ చేయలేకపోతున్నాను అని ఏడుస్తూ బాధతో చెప్పింది. ఇది విన్న మీనా తల్లి ఎక్కడో తప్పు జరిగింది అని ఆలోచించడం మొదలుపెట్టింది. అప్పటి నుంచి మీనా తల్లి తనను జాగ్రత్తగా గమనించడం మొదలుపెట్టింది. రాత్రి వేళల్లో నిద్ర మీనా నిద్రపోకపోవడం, పక్క తడపడం, కలవరించడం, ఉలిక్కిపడడం, ఒంటరిగా ఎక్కడికి పోలేకపోవడం, కొత్త వ్యక్తులు ముందు భయపడుతూ ఉండడం, ఇలా చాలా గమనించింది. మీనా తల్లి తను చేసిన తప్పేమిటో గుర్తించింది.